అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen blogs. ఈరోజు వచ్చేసి చిన్న చేపలు బుడ్డ పరకల కూర సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, పర్ఫెక్ట్గా కుదరాలంటే ఈ విధంగా ఉండండి. ముద్ద ముద్దకు ఒక చేప పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, చిన్న చేపల కర్రీ. నేను కేజీ చేపలు తీసుకొని వాష్ చేశాను. మీరు కూడా ఇలా వాష్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోసాను. ఉల్లిపాయలు వేస్తున్నా. ఈ విధంగా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఎండుమిర్చి వేస్తున్నా, ఒక 3-4 పచ్చిమిర్చి వేస్తున్నా. ఒకసారి కలుపుకోవాలి. చిన్న చేపల కర్రీ కుదరాలంటే, పర్ఫెక్ట్గా కుదరాలంటే ఈ విధంగా ఉంటే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. కరివేపాకు వేసాను. మీరు ఇలా ట్రై చేస్తే చేపల కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది. టమాటీలు వేస్తున్నా. టమాటీలను కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నా. ఇవన్నీ కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నా. పసుపును కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి ఈ విధంగా మీరు వండితే. ఇప్పుడు ఆ చిన్న చేపలని, బుడ్డ పరకల్ని ఇప్పుడు నేను ఇందులోకి యాడ్ చేస్తున్నా. ఇప్పుడు మా ఆనియన్స్కి అన్నిటిలోకి ఒకసారి ఇలా కలుపుకొని ఆ చేపల్ని ఒక 10 మినిట్స్ అలా మగ్గనివ్వాలి. ఇలా మగ్గితే, ఇలా మనం ఆయిల్లో మగ్గనించాక దానికి సరిపడా వాటర్ తీసుకుంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొంచెం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కారంని యాడ్ చేస్తున్నా. ఇప్పుడు దానికి చేపలకి సరిపడా చింతపండు రసాన్ని ముందుగానే నానబెట్టి పెట్టాను చూడండి, దాన్ని యాడ్ చేస్తున్నా. ఈ విధంగా మీరు కూడా యాడ్ చేసుకోవాలి. చిన్న చేపలు, స్మాల్ చేపలు అనేవి పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ విధంగా వండుకుంటే. కర్రీ మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోద్ది, సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. కర్రీ మస్తు ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకోవాలి. కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. చూడండి ఎలా ఉందో, పర్ఫెక్ట్గా కుదిరింది. ముద్ద ముద్దకు ఈ విధంగా తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.